Yadagirigutta Shri Lakshminarasimhaswamy వారి దేవాలయం పునర్నిర్మాణం జరిగిన తర్వాత ఈ క్షేత్రం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్షేత్రంగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. ప్రచారంలో కూడా ఆ విధంగా ముందుకు పోతుంది. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులను ఆకర్షిస్తుంది. yadagirigutta దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ తిరుపతిగా చాలా పెద్ద టెంపుల్గా డెవలప్ అవుతూ వస్తున్నది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం yadagirigutta దేవస్థానానికి ప్రత్యేక పాలక మండలిని తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ప్రత్యేక పాలక మండలిని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది. గతంలో ఈ ఆలయానికి ధర్మకర్తల మండలి ఉండే, కానీ ఈసారి ప్రత్యేక పాలక మండలిని, ప్రత్యేక స్వయం ప్రతిపత్తి కలిగిన పాలక మండలిని ఏర్పాటు చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ మేరకు ఇప్పటికే కసరత్తును ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఈ దేవస్థానం యొక్క అనువంశిక ధర్మకర్త భాస్కర్ రాయ్ నరసింహమూర్తి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ విషయం మీద మనము పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరసింహమూర్తి గారు నమస్కారం. గతంలో ఈ దేవాలయానికి అంటే పునర్నిర్మాణం జరగక ముందుకు ధర్మకర్తల మండలి ఉండే, కానీ పునర్నిర్మాణం జరిగిన తర్వాత ఈ క్షేత్రానికి పెద్ద ఎత్తున ప్రచారం వస్తుంది. ప్రపంచ స్థాయి క్షేత్రంగా విలసిల్లుతుంది. yadagirigutta అతిపెద్ద పుణ్యక్షేత్రంగా ఇప్పుడు ప్రస్తుతానికి విలసిల్లుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ప్రత్యేక పాలక మండలిని నియమించాలనే ఆలోచనలో ఉంది. ఈ మేరకు ఇప్పటికే కసరత్తును కూడా ప్రారంభించింది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? దీన్ని మీరు
దేవాలయాన్ని తిరుపతితో సమానంగా పోల్చి ప్రభుత్వం ఆ దిశగా అన్ని విధాల వాళ్ళు సరైనటువంటి అన్ని పద్ధతులన్నీ వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే దేవాలయం టెంపుల్ సిటీ పెట్టాలని చెప్పి, దేవాలయం మొత్తాన్ని కూడా yadagirigutta దేవస్థానం బోర్డు అని పెట్టాలని చెప్పని, దేనికి సరి అయినటువంటి మద్య నిషేధం నిషేధించాలని, ఇక్కడ ఈ మధ్యలో పవిత్రమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం కల్పించాలని చెప్పని ప్రభుత్వం చేస్తుంది. దేవాలయాన్ని అభివృద్ధి చేయటం మంచిదే, కాబట్టి దాన్ని తగిన విధంగా ప్రభుత్వము మరి దాన్ని మిగతా దాన్ని భరించి దాన్ని పూరించి ఈ దేవాలయమే కాకుండా తెలంగాణ ఉన్న దేవాలయాలన్నీ కూడా దేవస్థానం ప్రభుత్వం కనుక ఇది చేసినట్టయితే మరి మాలాంటి ఫౌండర్ ట్రస్టీస్కి ధర్మకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ దేవాలయం పేరు చెప్పి దేవాలయం యొక్క ఉన్నటువంటి నిధులను, దేవాలయం వ్యవస్థను దానికి సరి అయిన పద్ధతిలో వినియోగించి భక్తులకు సౌకర్యాలకు అన్నీ చేసుకొని ఇది చేసినట్టయితే భక్తులు హర్షిస్తారు, మన హిందూ సమాజం హర్షిస్తుంది, దేవాలయం యొక్క పవిత్ర దేవాలయం యొక్క ఆశీస్సులు మరి ప్రభుత్వానికి కలుగుతాయి. ఆ విధంగా చేయాలని చెప్పనే దేవస్థాన పక్షాన, మన హిందూ సమాజం పక్షాన, మా ధర్మకర్తల పక్షాన నేను మరీ మరీ వేడుకుంటున్నాను.
గతంలో ధర్మకర్తల మండలి ఉన్నప్పుడు మీరే చైర్మన్గా ఉన్నారు. ప్రస్తుతానికి పాలక మండలి, స్వయం ప్రతిపత్తి కలిగిన పాలక మండలి ఏర్పాటు చేస్తున్నారు. దీని యొక్క స్థాయిని పెంచుతున్నారు. మీకేమైనా సమాచారం ఉందా? మీరు కేవలం అనువంశిక ధర్మకర్తగానే కొనసాగుతారా, లేకుంటే మీరే చైర్మన్ అయ్యే అవకాశం ఉందా?
నాకు సమాచారం అనేది ఒక పేపర్ల ద్వారా, మీడియా ద్వారా ఉన్న సమాచారమే కానీ అఫీషియల్గా నాకేం సమాచారం రాలేదు. ఏది చేసినా కానీ దేవాలయం అనేటువంటి అభివృద్ధి కొరకు చేసడం దాంట్లో నేను పూర్తి సహకరిస్తాను, దాంట్లో సందేహం లేదు. కాకపోతే మనం ఏ అభివృద్ధి చేద్దామన్నా ఏది చేద్దామన్నా నిధుల కొరత ప్రధాన సమస్య అయి కూర్చుంటుంది. ఇప్పుడు చౌల్ట్రీస్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా, లేకపోతే కొన్ని దేవాలయానికి కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి వసతులు నిర్మాణం చేద్దామన్నా, అభివృద్ధి పథంలో ఇంకా కొద్దిగా అభివృద్ధి చేద్దామన్నా నిధులు ప్రధాన సమస్య. ఇక్కడ వచ్చేటువంటి నిధులు వచ్చిన 200 కోట్లు ఏమాత్రం సరిపోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్న పరిస్థితులలో మనకు కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఏ దేవాలయంలో ఏ దేవాలయానికైనా 75% మెయింటెనెన్స్కు దానికి దీనికి ఖర్చులకు దానికి వెళ్ళిపోతాయి, జనరల్ మెయింటెనెన్స్ అంతా కూడా. మిగతా 25%లో 21.5 కాంట్రిబ్యూషన్కు వెళ్ళిపోతుంది. మిగతా మిగిలింది ఎంత? 4%. 4%లో భక్తులకు మనం చేసేదేమిటి, మరి వాళ్ళతోటి మనం బ్లెస్సింగ్ తీసుకునేదేమిటి, ఇవన్నీ కూడా పెద్ద ప్రధాన సమస్య ఉంటుంది. మన ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే నిధులు సరైన పద్ధతిలో సద్వినియోగం చేసి భక్తుల సౌకర్యార్థము దేవాలయం యొక్క సాంప్రదాయ పరిరక్షణ చేసుకుంటూ, సాంప్రదాయ అంటే పూజాధికారులు కానీ సేవా దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చక పరంపర ఉండేటువంటి యొక్క వ్యవస్థను మెరుగుపరచడం కానీ, దానికి ముఖ్యంగా అంటే పూర్వంలో ఒకప్పుడు
అంటే గతంలో మీరు ధర్మకర్తల మండలి చైర్మన్గా ఉన్నప్పుడు లేదా పాలక మండలి లేని సమయంలో కూడా మీరు అనువంశిక ధర్మకర్తగా కొనసాగుతున్నారు.
25
ఆ సమయంలో ఎట్లా ఉంది? అంటే నిధుల కొరత అప్పుడు కూడా ఉందా? అప్పుడున్న టెంపుల్కు సరిపోయినాయా వచ్చే నిధులు?
నేను గమనించింది అంటే 1976 యాక్ట్ చాలా బ్రహ్మాండంగా ఉండేది. అక్కడ ఉన్నటువంటి అర్చకులకు కానీ, లేకపోతే భక్తులకు కానీ, లేకపోతే ఉండేటువంటి పరిసర స్థానికమైనటువంటి వ్యవస్థ కానీ అన్నిటికీ అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఉండింది. 1976 తర్వాత తర్వాత 1987 యాక్ట్ వచ్చింది, 2005 యాక్ట్ వచ్చింది, 2011 యాక్ట్ వచ్చింది, ఇప్పుడు కొత్త యాక్ట్ వచ్చింది 2025లో. ఏది చేసినప్పటికీ దాన్ని బేస్ అంటే బునియాది లేనటువంటి బిల్డింగ్ కట్టడమే అవుతుంది తప్ప దాన్ని సరైనటువంటి విధానంలో ఆ యొక్క హిందూ రిలీజియస్ యాక్ట్ను సరైన పద్ధతిలో వెళ్ళటం లేదు.
ఎందుకు దీనికి ఎవరు కారణం ఏంటి?
కారణం ఏమిటి అంటే దాంట్లో అనేకమైనటువంటి యొక్క వాళ్ళు ఇప్పుడు కమిషనర్కు ఇదివరకు ఆల్ పవర్స్ ఉండేవి, అవి తీసి ధార్మిక పరిషత్ అని పెట్టి ఆ యొక్క యాక్ట్ని తీసి ధార్మిక పరిషత్ పెట్టారు. ఆ ధార్మిక పరిషత్తు ఈ యాజ్ అండ్ టుడే వరకు కూడా ఫామ్ చేయలేదు. అక్కడ
ఇప్పుడు కూడా స్వయం ప్రతిపత్తి కలిగిన పాలక మండలి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలో కాకుండా డైరెక్ట్గా స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది అనే ఒక సమాచారం వస్తుంది.
ఒకటండి, యూఓకు పవర్స్ అన్నీ ఇస్తారు, బోర్డుకు పవర్స్ అన్నీ ఇస్తారు, కానీ దాన్ని ఆపరేట్ చేసే వరకు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అంటారు, ఎండోమెంట్ అంటుంది. మరి వాళ్లకు చేతులు కట్టేసినట్టు ఉంటుంది, వాళ్ళు ఏమి ఆపరేట్ చేయగలుగుతారు? ఇదివరలో అయితే మాత్రం అది జరిగింది. మరి ఇప్పుడు భవిష్యత్తు వచ్చినట్టయితే సమాజానికి, భక్తులకు, యాత్రికులకు, దేవాలయానికి వాళ్లకు స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ వ్యవస్థను కనుక సరియని చేస్తే చాలా సంతోషదాయకం. దాంట్లో అభివృద్ధిలో భాగంగా నేను మొట్టమొదటి వ్యక్తినే ఉంటాను. కానీ అది లేకపోవడము, అది ఏకాకి వ్యవస్థ ఏమిటంటే నిస్సహాయ స్థితిలో మన యొక్క హిందూ సమాజం అనేది ఉండిపోతుంది.
మీరు ఇప్పుడు నూతనంగా వచ్చే పాలక మండలిలో మీరు చైర్మన్గా ఉండబోతున్నారా, కేవలం ధర్మకర్తగానే ఉండబోతున్నారా?
మరి ప్రభుత్వం ఎట్లా నిర్ణయిస్తే ఆ విధంగా ఉంటుంది కదా. ఇంతవరకు నాకు అఫీషియల్గా ఏం తెలియలేదు. ఏదేమైనప్పటికీ దేనికైనా అభివృద్ధి పథానికి దానికి నేను ప్రధాన వ్యక్తిగా ఉంటాను.
ఏ విధంగా మీకు స్థానం కల్పించినా కూడా మీరు దేవస్థానం అభివృద్ధి కోసం పాటుపడతారు. గతంలో ఒక 2 దఫాలుగా దాదాపు 10 సంవత్సరాల కాలంలో ధర్మకర్తల మండలి లేదు. ఆ సమయంలో అభివృద్ధికి కానీ ఏమైనా ఇబ్బంది ఏర్పడిందా? ధర్మకర్తల మండలి లేని లోటు ఏమన్నా కనిపించిందా?
అదేమి లేదు. కాకపోతే పూర్తి స్వేచ్ఛతోటి పని చేయలేకపోయినాం. కారణం ఏమిటంటే ఇప్పుడు నేను ఇదివరలో చెప్పిందే వ్యవస్థలు అంటే ఇప్పుడు సలహా ఇవ్వటం వేరు, డిక్టేటర్షిప్ చేయటం వేరు.
దాన్ని అమలు చేయడం వేరు.
సలహా ఇవ్వటంలో తప్పులేదు. రాష్ట్ర ప్రభుత్వం సలహా ఇవ్వచ్చు, ఏ హిందూ సమాజమైనా సలహా ఇవ్వచ్చు, ఏ హిందువైనా సలహా ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ డిక్టేటర్షిప్ దగ్గరికి వచ్చే వరకు అక్కడ ఉండేటువంటి ఆపరేట్ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనుకో, చైర్మన్ అనుకో, ఎవరైనా కానీ వాళ్ళు అది చేయలేక ఇది చేయలేక ఇబ్బంది పడతారు.
మీ
వాడు ఆయన వాడు ఒక ప్రధానమైనటువంటి క్వశ్చన్ మార్క్ అయి ఉండి ఇది ఎందుకు చేశావు అని చెప్పి వాడు నిలబడే పరిస్థితి అయిపోతుంది. వాళ్లకు సమాధానం ఇవ్వలేడు, వీళ్లకు సమాధానం ఇవ్వలేని పరిస్థితి అయిపోతుంది. అది వ్యవస్థ.
పాలక మండలి లేని సమయంలో ఫౌండర్ ట్రస్టీగా మీరు కొనసాగుతున్నారు. ఫౌండర్ ట్రస్టీగా మీకు ఏమైనా ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయా? అంటే డెవలప్మెంట్లో మీరు ఏమన్నా కీలకమైన నిర్ణయాలు చేసే అవకాశం ఉంటుందా?
పాలక మండలి లేనప్పుడు ఫౌండర్ ట్రస్టీయే, ట్రస్ట్ బోర్డే ఫుల్ పవర్స్ అని ఉంటాయి. మరి దాన్ని కూడా ఇప్పుడు వ్యవస్థ ఏంటంటే అప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, ఫౌండర్ ట్రస్టీయే మెయిన్ కీ రోలర్గా పనిచేస్తారు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సలహా ఇవ్వచ్చును, కానీ ఇది చెయ్యి అని చెప్పి డిక్టేటర్షిప్ చేయటం వల్లనే ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మేము చేయాల్సిన పరిస్థితి అయి ఉంటుంది. భక్తుల సౌకర్యార్థము, తర్వాత ఆపరేటింగు, ఇక్కడ నిత్యం మన ప్రసాద వితరణ తయారు చేసే విధానంలో మనకు కావాల్సినటువంటి ఇవన్నీ ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎవరైనా కానీ వచ్చే ఒక భక్తుడు వచ్చాడంటే ఈవో గారిని అడుగుతారు, చైర్మన్ గారిని అడుగుతారు కదా, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగరు కదా. అందుకని కొన్ని ఇబ్బందులు మాకు ఈ విధంగా చేయండి, ఎట్లా ఉంది ఏముంది, వీళ్ళను చేదోడు వాదోడుగా ఉండి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి కానీ లేకపోతే ఒక పాలక మండలికి కానీ ప్రోత్సాహకరంగా ఉండి ఉన్నట్టయితే మాకు చాలా సంతోషదాయకం ఉంటుంది, ఆ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. అంతేగాని దానికి ప్రతిబంధక ఉండి ఇది చెయ్యి అది చెయ్యి డిక్టేటర్షిప్గా ఉంటే అలాంటి దాంట్లో వీడు కాదని లేక, ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సబార్డినేట్ అయి ఉంటాడు, వాళ్ళు చెప్పిన పని ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సి వస్తుంది. మిగతా మనం ఇవన్నీ బహిర్గతం చేయలేక చాలా ఇబ్బంది పడతాం.
Like and subscribe. Like and subscribe.